SFI, PDSU, AISF తదితర విద్యార్థి సంఘాలు జూలై 4న తలపెట్టిన దేశవ్యాప్త బంద్ జగ్గంపేటలో విజయవంతమైంది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA జాతీయ స్థాయి పరీక్షలు నిర్వహించడంలో విఫలమైందని, తీవ్రమైన అవకతవకలు, వ్యత్యాసాలతో బాధ్యతారాహిత్యంతో పరీక్షలు నిర్వహించారని, నీట్ పరీక్ష లీకేజీకి తెరవెనుక కుంభకోణం, నీట్ పీజీ పరీక్షను 12 గంటల ముందు వాయిదా వేయడం, యూజీసీ నెట్ పరీక్ష రద్దు చేయడం లాంటివి విద్యార్థుల్లో తీవ్ర ఆందోళన కలిగించిందని, నీట్ స్కామ్పై సమగ్ర దర్యాప్తు నిర్వహించి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తక్షణమే కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈ విషయంపై స్పందించి నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయాలని, కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పరీక్షలు రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించాలని, ముంబై ఐఐటి నుండి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వరకు విద్యార్థి సంఘ నేతలపై అక్రమ కేసులు, నిర్బంధాలు, యూనివర్సిటీలో ప్రజాస్వామ్య అణచివేత చర్యలు ఆపాలని, దేశవ్యాప్తంగా పాఠశాల మూసివేతను ఆపాలని, నీట్ పరీక్షా విధానాన్ని రద్దు చేయాలని, అసెంబ్లీలో తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో PDSU ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి కె సతీష్, SFI Kakinada జిల్లా సహాయ కార్యదర్శి మణికంఠ, SFI Jaggampeta మండల ప్రెసిడెంట్ అరుణ, సతీష్, వెంకట్, సాయి, సుధీర్, PDSU నాయకులు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
PDSU ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిని. ప్రధానంగా ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, విద్యార్థి సంఘాలు అంటే SFI, PDSU, PDSU విజృంభణ, ASFI మొదలగు విద్యార్థి సంఘాలు దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చాయి. ఈ రోజున ప్రధానంగా ఈ బంద్లో భాగంగా నీటు, నెట్ కలిపి ఈ రోజున విద్యాశాఖ మంత్రి అయిన విద్యాశాఖ మంత్రి అలాగే బీజేపీ నరేంద్ర మోడీ గారు విద్యార్థులకు చాలా దారుణంగా అన్యాయం చేసి ఉన్నారు. ప్రధానంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపై స్పందించి దీనికి సరైన న్యాయం చేకూర్చాలి. అలాగే నష్టపోయిన వారికి, నష్టపోయిన విద్యార్థులకి సరైన న్యాయం చేకూర్చాలని ఈ రోజున మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక విద్యార్థి సమస్యలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మట్టుకున్నాయి. ఈ రోజున బీజేపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థని చాలా నీరుగారుస్తుంది. ఇక్కడ మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే విద్యా వ్యవస్థని ఆ పథకాలు ఈ పథకాలు పెట్టుకుంటూ విద్యా వ్యవస్థని పక్కదారి పట్టిస్తున్నారు. ప్రధానంగా ఈ రోజుని విద్యార్థులు ఏ భవిష్యత్ ఏటో అయోమయ గతిలో ఉన్నారు. కావున ఈ రోజున మా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నీటిలో నష్టపోయిన విద్యార్థులకు మాకు న్యాయం చేకూర్చాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
నేను SFI Kakinada జిల్లా జనసేన పనిచేస్తున్నాను. ఈరోజు ఏదైతే విద్యా సంస్థని బంద్ తెలిపిందో, నీట్ అలాగే నెట్ సమస్యలపైన వెంటనే పరిష్కారం చూపించాలి. ఇది చేసింది ఏదైతే ఉమ్మడి ఉందో, కూటమి ఉందో, దీని వెంటనే ఒక పరిష్కారం తీసుకురావాలని ఈరోజు బంద్ తెలవడం జరిగింది. ఈ బంద్ మద్దతు చేసి అన్ని విద్యా రంగాలు సెలవు పోసారు. అలాగే రేపు కేంద్రంలో కూడా దీని వెంటనే సంస్కరణ చేయాలి. లేకపోతే ఇది మరింత ఉద్యమం మరింత పెరుగుతుంది, చాలా కీలకంగా మారుతుందని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. విద్యా సంఘాలన్నీ కలిసి ఈ విషయం తేలకపోతే కేంద్రంలో చాలా హోరాహోరీగా జరుగుతుంది. పేపర్ లీకేజ్ అని ఆరంభం వచ్చిందో దాని మీద సరైన పూర్తి అవగాహన తీసుకురావాలి. అలాగే ఏదైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి అని మా డిమాండ్స్.